అందరికీ కూడా ఇక్కడ ఎదుటగా కూర్చున్న వారి స్త్రీ పురుష భేదము లేకుండా అందరూ పరిపూర్ణులే, ఎవరు కూడా కానటువంటి వారు కాదు, అందరూ పరిపూర్ణులే. కాబట్టి అటువంటి పెద్దలందరికీ వారి పాదపద్మములకు నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క మానవ జన్మ వచ్చినందుకు ఈ యొక్క అచల మార్గాన్ని అందరూ కూడా పెద్దల చేత విని ఆచరణ కలిగి జనన మరణం అనేటువంటి ఈ యొక్క దరిద్రాన్ని ఎప్పుడైతే పోగొట్టుకుంటామో అప్పుడైతే మనం బాగుపడతాం అన్నమాట, అప్పుడు మనం లేమన్నమాట. అటువంటి విషయాన్ని మనము తెలుసుకుంటూ తెలుసుకోవాలి. ఇక్కడ వచ్చిన పెద్దలు అందరూ కూడా తెలిసినటువంటి వారే, ఎవరు తెలియనటువంటి వారు కాదు. కాబట్టి అందరూ కూడా జన్మనా జాయతే శూద్రః అని పెద్దలు చెప్తుంటారన్నమాట. కర్మనా ద్విజత బ్రాహ్మణ అంటారన్నమాట. అంటే అందరు కూడా జన్మనా జాయతే శూద్రః, అందరూ పుట్టినప్పుడు అందరూ కూడా శూద్రులమే. కర్మనా ద్విజత బ్రాహ్మణ అంటాడు. అంటే మళ్ళీ పుట్టినటువంటి వాడు ఎటువంటి వాడంటే గురువుకు తండ్రి, మంత్రము తల్లి. అటువంటి వాడు ఆ యొక్క జన్మరహితము కోసం పాటుపడి పెద్దలను ఆశ్రయించి గురువును సేవించాలన్నమాట. ఎప్పుడైతే మనము గురువు చెప్తేనే తెలుసుకోగలముత కానీ లేకుంటే మనం తెలుసుకోలేము ఎవరం కూడా. గురువు ఉండచూపితే చూస్తాము కానీ లేకుంటే చూడలేము. అందుకే ఇంతవరకు పెద్దలు ఒక మాట చెప్పారన్నమాట, గురువర పరిపూర్ణంబన ఎరుకన ఇట్టిదే అని చెప్పి అడిగారు కదా. తర్వాత శిష్యుడు అడుగుతాడు, స్వామి తానే ననకను నిండిన దానికి పేరేమి అడిగాడు. అంటే నాయన బయలు అన్నాడు. తానే ననుచును నేనని ఎద నేనెవ్వరు అంటాడు అన్నమాట. అంటే లేనెరుకవు అంటే ఉంటిని అన్నాడు. ఉంటే లేనే లేననుమి అన్నాడు. అంటే అంటిని అన్నాడు. అంటే లేనే లేవు సుమి అని అన్నాడు గురువుగారు. లేనే లేనని నేను లేకపోయిన వెనుక తానుండు కదా అన్నాడు. ఉంటే దాన్నెట్లేరు కదా నీవు అని గురువుగారు అన్నమాట. ఇలాగా మనకు గురుమూర్తి మనం సూచన చేస్తేనే తెలుసుకోగలమత కానీ లేకుంటే మనం తెలుసుకునేది ఎవరికీ సాధ్యము కాదన్నమాట. అలాగా ప్రతి ఒక్కరం కూడా గురువును ఆశ్రయించి శమదమముల కోర్చి చెప్పేటప్పుడు, గురువు చెప్పేటప్పుడు ఏ సంకల్పము ఏది లేకుండా మనస్సు గురువంకనే ఆ గురువు ఏమి చెప్తున్నాడో, ఏ విషయం చెప్తే జారిపోతుందో అనేటువంటి శ్రద్ధ కలిగి విషయాన్ని తెలుసుకోవాలి. కానీ అది మళ్ళీ చెప్తాలే మళ్ళీ ఇందాములే అనేటువంటి భావన లేకుండా ఆయన చెప్పేటప్పుడు ఏ వాక్యము గురువు చెప్పేటువంటిది ఇప్పుడు చెప్తున్నా అంటే గురువు పలికిస్తున్నాడు, ఈ శరీరం పలకలేదు.
ఇది ఒక పరికరం కాబట్టి గురువు ఏది పలికిస్తాడో అదే పలుకుతుంది. అందరిలో కూడా పలికించేటువంటిది గురువే పలికించాడు. అందరికీ గురువే అధిష్టానమైనటువంటి వాడు. సర్వత్రా ఈ యొక్క ప్రపంచానికి అంతటికీ గురువే అధిష్టానమైనటువంటి వాడు. అటువంటి గురువును తెలుసుకొని ఆ యొక్క మనము అన్నం తినేటప్పుడు కానీ, నీరు తాగేటప్పుడు కానీ, లేచినప్పుడు కానీ గురు స్మరణ ఎప్పుడు కూడా మరవకుండా ఎవరైతే చేసుకుంటా వస్తారో అటువంటి వారికి ఈ విద్య అబ్బుతా వస్తుంది. లేకపోతే ఈ విద్య అభ్యది కాదన్నమాట. ప్రతి ఒక్కరము కూడా ఏమరపాటు లేదు. అయితే ఎరుక పరిపూర్ణమని రెండే ఉండేది, ఎన్ని లేవు. ఎరుక లేనటువంటిది పరిపూర్ణం ఉన్నటువంటిదని పెద్దలందరూ చెప్తూనే వస్తున్నారు, మనం వింటూనే ఉన్నాము. అటువంటి ఎరుకను విడనాడిన పురుషుని స్థితి ఎట్టిదని నా పొందుగా వినుమా, సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరాస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్ పరిపారి విధమూల పరువులు వేటాడు మరి వైరాగ్యము చేత మానుకొనుండాడు సమరాస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్ అని కృష్ణప్రభువులు మనకెంతో చక్కగా చెప్పారన్నమాట. ఈ పని సరిపడింది సరిపడదనకుండా ఎప్పటి కూడా ఈ పని సరిపోయింది సరిపోయింది అని కూడా దూషణ భూషణ తిరస్కారం లోను కాకుండా ప్రతి ఒక్కరము కూడా ఆ యొక్క గురుస్మరణలోనే పాటించాలని చెప్పి.